ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
అధికార పార్టీ అయిన ప్రజా పార్టీ అభ్యర్థి శ్రీ సర్వేశ్వరరావు గారు వరుసగా నాలుగోసారి ఎన్నికయ్యారు. శ్రీ సర్వేశ్వరరావు తన ఏకైక ప్రత్యర్థి శ్రీ గడిసేటి గంగరాజుపై రెండు లక్షల ఎనభై ఆరు వేల భారీ మెజారిటీతో గెలుపొంది రికార్డు సృష్టించగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ గడిసేటి గంగరాజు డిపాజిట్ కోల్పోవడమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద అతి తక్కువ ఓట్లు సంపాదించి మరో రికార్డు నెలకొల్పారు. వరుసగా నాలుగు సార్లు గెలవడమే కాకుండా రాష్ట్రంలో అందరికంటే భారీ మెజారిటీ సంపాదించిన శ్రీ సర్వేశ్వరరావుకి ఈసారి మంత్రివర్గంలో ఖచ్చితంగా స్థానం దొరుకుతుందని రాజధానిలో అభిజ్ఞాన వర్గాల వార్త.
బాగుందండి మీ తండ్రి కొడుకుల వరుస. ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు? ఈ ఎలక్షన్ లో ఓడిపోతేనే వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా, అందులో ఏకంగా మీరు ఎంపీగా నెగ్గొచ్చు.
చంద్రబాబు, నేను బాధపడేది ఓడిపోయినందుకు కాదు.
ఏంటి ఓడిపోయినందుకు నీకు బాధగా లేదా?
ఎందుకు లేదు, ఉంది. కానీ అంతకంటే పెద్ద బాధ ఇంకోటి ఉంది.
ఇంతకంటే పెద్ద బాధ?
మన ఇంట్లో ఉన్న ఓట్లు మూడు, అందులో నాకు పడ్డ ఓట్లు రెండు. చెప్పండి, ఎవరు మీలో నన్ను మోసం చేసింది? ఎవరు నాకు ద్రోహం చేసింది? ఎవరు నన్ను వెన్నుపోటు పొడిచింది? నువ్వా? నువ్వా?
తొండ గుర్తుకి బురద గుర్తుకి జరిగిన ఈ సమరంలో, బట్ట బుర్రకి తొట్టి చేతికి జరిగిన సంగ్రామంలో, కడుపు మంటను నాకు మిగిల్చిన తీర్పు ఎప్పటికీ ఆగిపోనిది ఏర్పు. ఇది నా రక్తమే.
డాడీ
చేసిన మార్పు. నువ్వా? నువ్వా?
ఏమండి, మీరు కట్టిన ఈ తాళిబొట్టు సాక్షిగా, నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, నా ఓటు మీకే వేశానండి.
Thanks.
ఒరే నా అబ్బా, నీకిది ధర్మం కాదురా. నిన్ను ఎమ్మెల్యేని చేయడమే జీవిత జయంగా పెట్టుకున్న నన్నే అనుమానిస్తావా? నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, గురి చూసి మరీ గుద్దాను రా తొండ గుర్తు మీద.
తొండ గుర్తు మీద గుద్దావా?
అవును.
మన గుర్తు ఉడతరా?
అంటే నువ్వు ఉడత మీద గుద్దావా?
మరి
ఒరే నా ఉడతలు పట్టే డాడీ, ఉడత గుర్తు వాడిదిరా, తొండ గుర్తు మనది.
నిజమా?
కాదు.
నాకు అప్పుడే అనుమానం వచ్చింది సుమా, తొండ జాంకాయ తింటమేంటా అని.
తొండకి ఉడతకి తేడా తెలియని మీ మొహానికి కిలోలు ఎందుకు గాని తడిగుడ్డేసుకుని తొంగండి.
సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి.
ఎన్నావంట్రా ఎన్నావా, నా కొట్టాల్సిన చేయాలి ఆడికి కొడతారా?
నువ్వేం బాధపడకు డాడీ, నిన్నెలాగూ మంత్రిని చేయలేకపోయాను, కనీసం మంత్రికి వీయకున్నా చేస్తాను.
ఇట్టంటి టైంలో జోకులు వేసా ఉంటే బాగుతో పొడుస్తా.
ఇది జోక్ కాదు, పచ్చి నిజం. ఆ సర్వేశ్వరరావు గారు ఎలాగూ మంత్రి అయిపోతాడు, నేను ఆడికి అల్లుండి అయిపోతాను. అబ్బా,
నీ టేస్ట్ వస్తే పిల్లనివ్వడరా, పిల్లకాలంలో వేసి తొక్కేస్తాడు.
ఓరి ఫిరంగి నా ఫాదరు, ఆ సంగతి నీకే కాదు నాకు తెలుసు. అందుకే ఆ పిల్ల ఒంటరిగా ఉన్న టైం చూసి ట్రాప్ చేసి రేప్ చేసి పడేస్తాను. ఎలా ఉంది నా మాస్టర్ బ్రెయిన్? అదే
రేపు చేసినంత థ్రిల్లింగ్ గా ఉందిరా. నాటికి నువ్వు నా కొడుకు అనిపించావు. నేను మీ అమ్మని చేసుకుని కూడా ఎట్టగా అమరు లేకపోతే ఈ ఫేసును చూసి పిల్లలు ఎవరిస్తారా?
అవునా?
ఆ సరే కానీ నువ్వు రేపు రేపుకి వాయిదా వేయకుండా అర్జెంట్గా చేసేసేయి, నాకు కసి తీరిపోతాయి.
అలాగే డాడీ, నీ తుంటి చేత్తో నన్ను దీవించు.
దీవించు, వెళ్ళి జయించు.
ఎక్కడ వద్దు
తుంటి నా కొడక, తప్పటిది కాదు, ఎత్తనం అట్లాంటిది.
శాంతి.
నేను శాంతిని కాదు.
అరే మందేసుకున్నంత మాత్రాన నువ్వు శాంతివి కాదంటే నేను నమ్మేస్తానా? నువ్వు శాంతివే, నేను నిన్ను రేప్ చేస్తాను, నీ బాబుకి అల్లుడిని అయిపోతాను, నా బాబుని మంత్రి గారికి వియంకుణ్ణి చేస్తాను. Excuse me, your attention please. First time raping, don't disturb me, please cooperate me, okay? ఇంత రిసౌండ్ వచ్చేటట్టు కొట్టావు, పైగా చెయ్యంత రఫ్ గా ఉంది. కొంపతీసి మారువేషంలో వచ్చిన కరణం మల్లేశ్వరు కాదు కదా? ఏమైతే నాకే నా పొంగడం, నేను మైక్ టైసన్ అయిపోతా, నీ చెవి కొరికేస్తా. ఆగక్కడ. ఆగమన్నానా? ఎవరో వచ్చారు? Excuse me. అబ్బా అబ్బో అబ్బా, అయ్యో అయ్యో,
నువ్వు వదలమ్మా, వీడి ప్రాణాలు తీసేస్తాను.
వద్దన్నయ్య, అతను వదిలే.
ఒరేయ్, చెల్లెమ్మ చెప్పింది కాబట్టి బతికిపోయావు, లేకపోతే నీ శవాన్ని కళ్ళ చూసుండేవాడిని. పోతలకి పంచాయతీలో పెట్టించి ఊరందరి చేత నిన్ను కుక్కరు కొట్టించినట్టు కొట్టించకపోతే నా పేరు దేవుడే కాదు.
వద్దన్నయ్య, అంత పని చేయకు.
ఏ
వాడికి ఎలాగో పరువు లేదు. ఈ విషయం పది మందికి తెలిస్తే పది రకాలుగా మాట్లాడుకుంటారు. తాతయ్య గారు పరువు పోతుంది. అందుకే ఎవరికి చెప్పనని మాటి.
ఎవరికి చెప్పని ఒట్టు.
మహాజనులారా, ఈ గ్రామ ప్రజలారా, ఈ ఘోరాలకు అంతం లేదా? ఈ అన్యాయాలకు ఆనకట్ట కట్టే నాదుడే లేడా అని ప్రశ్నిస్తున్నాను.
ఆ రంకెలాపి జరిగిందేమిటో చెప్పు.
రారా.
అయ్యో అమ్మో, ఈ రోజు పొద్దున్నే లెగిచి ఎవరి ముఖం చూశానో ఏమో. కొంపదీసి నీ ముఖమా డాడీ?
చిచ్చి, నాది కాదు, నీది నువ్వే చూసుకుని ఉంటావు.
కరెక్ట్ అయి ఉంటుంది.
పంచాయతీ ఎందుకు పెట్టించావో చెప్పంటుంటే ఏమిటా కొనుగుడు?
ఆ పాయింట్ గా వస్తున్నాను రాయుడు గారు. హెల్త్ కి మంచిదని ఉదయాన్నే మార్నింగ్ వాక్ పొలాల గట్లంటే వెళ్తుంటే devudu ఎదురయ్యాడు. మంచివాడు, మానవత్వం కలవాడు అని devudu బాగున్నావా అన్నాను. అంతే, నన్ను బాగున్నావరా అంటావరా బడుద్దాయని వీర పీకుడు పీకాడండి. అక్కడికి అడిగాను, devudu నన్ను ఎందుకు కొడుతున్నావయ్యా అని. ఆ మాటకు రెచ్చిపోయి నన్ను గొడ్డును బాధట్టు లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ వీరగొట్టుడు కొట్టాడండి. ఆఖరికి కొట్టకూడని చోట కూడా అబ్బా
అబద్ధాలు చెప్పుకో, కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది.
ఆ పచ్చడవుద్ది, ఇంకా ఏం మిగులుందని పచ్చడవుద్ది.
ఎరా devudu, వాడు చెప్పింది నిజమేనా? కొట్టావా?
కొట్టాను.
ఎందుకు కొట్టావు?
చెప్పను.
అయ్యో, నేను చెబుతున్నాను కదండి, బాగున్నావా అన్నాను, బాధేశాడంతే.
ఊరుకోవా, బాగున్నావా అని అడిగితే ఎవరైనా కొడతారా?
ఎవరు కొట్టరు? ఆయన కొట్టారు. అదే రైటి.
ఎరా, దీనికేమిటి నీ సమాధానం?
వీటిని కొట్టిన మాట నిజమే, కానీ ఎందుకు కొట్టానో చెప్పను.
రాయ్, చెప్పకపోతే కరోనా దెబ్బలు తినాల్సి వస్తుంది.
అలాగే తింటాను, కానీ చెప్పను.
ఒరేయ్ పండు సచ్చినాడా, అతను ఏ తప్పు చేయకుండానే కొట్టావా?
తప్పు చేశాడు కాబట్టే కొట్టాను.
ఏం చేశాడు రా?
అదే నేను చెప్పను.
అది కాదురా, అసలు ఎందుకు కొట్టావో అందరికీ తెలియాలి కదా.
ఇంకా ఏంటంటే తెలిసేది, వాడికి ఒళ్ళు కొవ్వెక్కొట్టాడు, ఒళ్ళు బలిచుకొట్టాడు. ముందు
ఒరే గంగరాజు, నువ్వు ఊరికే రెచ్చిపోకు, అవతల మాట్లాడుతున్నాడుగా.
ఏంటండి ఆయన మాట్లాడేది? ఏంటి మాట్లాడేది? ఎలా కొట్టావా, ఎక్కడ కొట్టా, ఎలా కొట్టావా, ఎప్పుడు కొట్టా, ఎలా కొట్టావా, ఎట్ట కొట్టా అని నాచుతాడేంటండి? అంటే వాళ్ళ మనిషికో న్యాయమును, మా మనిషికో న్యాయమునా?
గంగరాజు, తొందర పెట్టిన సార్.
అంతేనండి, మేమేం మాట్లాడకూడదు. బాబు మాకు న్యాయం చేయి తండ్రి అని అడగకూడదు. దానికి కూడా చేస్తారా? ఏమనండి?
ఆపు. devudu, ఆఖరిసారిగా అడుగుతున్నాను, వాడిని ఎందుకు కొట్టావు?
నేను చెప్పను.
అందరూ వినండి, ఒక మనిషిని అకారణంగా కొట్టినందుకు గాను మన ఊరి ఆనవాయితీ ప్రకారం ఈ దేవుడికి యాభై కొరడా దెబ్బలు శిక్షగా విధిస్తున్నాను.
కొట్టు.